కత్తెర గుర్తుకే, గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. మల్లె పువ్వు తలుపు, మల్లె పువ్వు తలుపు.
అందరికీ శుభోదయం. ఈరోజు కొదురుపాక గ్రామంలో కొదురుపాక సర్పంచ్కి ఎన్నికలు జరుగుతున్న విషయం అందరికీ తెలిసిందే. ఎస్సీ ఉమెన్ రావడం వల్ల నేను మా మా మిస్సెస్ డాక్టర్ కత్తెరపాక మంజుల గారిని నిలబెట్టడం జరిగింది. ఈ ఈమెకు మద్దతుగా అన్ని పార్టీ అన్ని పార్టీలు ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు ఒక్కసారి ఎప్పుడైనా కూడా కొదురుపాకలో యాభై సంవత్సరాల ఎలక్షన్లు జరుగుతూనే ఉన్నాయి. ఎప్పుడైనా కూడా పెద్దవారికి అవకాశం ఇచ్చుకుంటూ పోయారు, పెద్దవారికి ఆశీర్వాదం ఇచ్చుకుంటూ పోయారు. ఈసారి మీ అన్ని పార్టీలు కలిసి ముందుకొచ్చి మమ్మల్ని నిలబడమని అడగడం జరిగింది. అందరి మద్దతుతో ఈరోజు మా మిస్సెస్ డాక్టర్ కత్తెరపాక మంజుల గారిని నిలబెట్టడం జరిగింది. ఈ ఇప్పుడు ఒక అవకాశం ఇస్తే విద్యార్థులకు కానీ, యువతకు కానీ, మహిళలకు కానీ, వృద్ధులకు కానీ, ఎవరికైనా ఎవరికైనా కానీ డైరెక్ట్గా ప్రజల వద్ద పాలన లాగానే ఎలాంటి ఇబ్బందులు పడకుండా సర్పంచ్ గారు అందుబాటులో ఉండేలా ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. అన్ని పనులు చేస్తుంది. ఒక్కొక్కసారి అవకాశం ఇవ్వండి. మేము ఏమేమి చేస్తామని కూడా ప్రజలకు కరపత్ర రూపంలో ఈ రోజు నుంచి డిస్ట్రిబ్యూట్ చేస్తాము. కత్తెర గుర్తుకే ఓటేసి యువతను ప్రోత్సహించాలని కొదురుపాక గ్రామ ప్రజల్ని కోరుకుంటున్నాను.
నా పేరు కత్తెరపాక మంజులా సుధాకర్. సో ఈరోజు కొదురుపాక గ్రామ ఎన్నికల్లో సర్పంచ్ అభ్యర్థిగా నిల్చున్నాను. సో నాకున్న ఎక్స్పీరియన్స్ తోని now days technology, యువత కానీ గ్రామ పెద్దలు కానీ అందరూ ఆశీర్వదించి నన్ను సర్పంచ్గా గెలిపిస్తే, ఒక ఛాన్స్ ఇస్తే, సో గత యాభై సంవత్సరాల్లో ఏమైతే జరిగిందో దానికంటే రెట్టింపుగా గ్రామాన్ని అభివృద్ధి చేసి చూపిస్తానని విన్నపం తీస్తున్నాను. సో కంపల్సరీగా నాకు ఒక ఛాన్స్ ఇచ్చి చూసి యువతగా నన్ను గెలిపించగలని కోరుతున్నాను. కత్తెర గుర్తుకే ఓటేసి నన్ను భారీ మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. కత్తెర గుర్తుకు ఓటేయండి, డాక్టర్ మంజుల గారిని గెలిపించండి. కత్తెర గుర్తుకే మన ఓటు.
ఛాన్స్ ఇవ్వండి, యువత ఖచ్చితంగా అన్ని పనులు చేసి పెడుతుంది. ఒకసారి ఛాన్స్ ఇద్దాం మనం కూడా. కత్తెర గుర్తుకే మన ఓటు.
ఇదివరకు దాకా యాభై ఏళ్ళ తొంది అందరికి ఇచ్చినాము, పెద్దవాళ్ళకి అందరికి ఇచ్చినా కానీ మాకేం పనులు కలవలేదు, చేయలేరు. ఎవ్వరు కూడా మమ్మలను చర్య తీసుకుంటలేరు. ఈసారికి కత్తెరపాక మంజులకు ఓటేసి గెలిపియండి, కత్తెర గుర్తుకు ఓటేయండి.
ఈరోజు కొదురుపాకలో సర్పంచ్ అభ్యర్థి మంజుల సుధాకర్ గారికి మేము సపోర్ట్ చేస్తున్నాము, యువత మొత్తం అందరం కలిసి. తను తెలంగాణ స్టేట్నే డాక్టరేట్ సాధించిన వ్యక్తి, ఏకైక వ్యక్తి. తను ఆ జాబ్ను లెక్చరర్గా జాబ్ను కూడా వదిలేసుకొని ఇక్కడికి వచ్చి నేను ఇక్కడ సర్పంచ్ పోటీ చేస్తానని చెప్పి మామూలు అందరినీ విచారించింది, యూత్ను అందరినీ విచారించిన తర్వాత మేము ఒక పది పదిహేను మందిని కలిసి మేము అందరినీ పార్టీలకు అతీతంగా తనకు సపోర్ట్ చేస్తామని మాట ఇచ్చి మా ఊరు కోసం మీరు డెవలప్ చేయాలి, ఇక్కడ మాకు పెద్ద మనుషులు ఉండి ఇదివరకు ఏం చేసింది లేదు, ఊరు నలభై యాభై సంవత్సరాల నుంచి వాళ్ళంతా ఆగం పట్టించారు. దాని విషయంగా తీసుకొచ్చి మేము అందరం సపోర్ట్ చేసి పార్టీలకు అతీతంగా తనను గెలిపించాలని, కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపించగలరని కోరుచున్నాము.
కొదురుపాక గ్రామ ప్రజలందరం కలిసి కత్తెర గుర్తుకు ఓటు వేసి కత్తెరపాక మంజుల సుధాకర్ గాలను గెలిపించుకుంటాం. కత్తెర గుర్తుకే మన ఓటు.
ఈసారి యాభై సంవత్సరాల నుంచి చేంజ్ చేయాలని కుదురుపాకను ఈసారి యువత ముందుకొచ్చి యువత నిలబెట్టి మా సమస్యలు ఇంతవరకు యాభై సంవత్సరాల నుంచి ఏ సమస్య పరిష్కారం కాలే. ఈసారైనా యువత నిలబెట్టినాం, యువతకే మద్దతు ఇచ్చి కత్తెరపాక మంజుల సుధాకర్ గారికి కత్తెర గుర్తు మీద భారీ మెజారిటీతో గెలిపించుకుంటామని ప్రతి ఒక్క యువత ముందుకొచ్చి నిలబడి పార్టీలకు అతీతంగా ఈ కత్తెరపాక మంజుల సుధాకర్ గారిని గెలిపించుకోవాలని మంది.